ఓం శ్రీ వెంకటేశ్వరాయ నమః. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య చరిత్ర ఇరవై ఒకటవ అధ్యాయం. తిరుమల ఏడుకొండల పరమార్థము. వృషాద్రి, వృషభాద్రి, గరుడాద్రి, అంజనాద్రి, శేషాద్రి, వెంకటాద్రి, నారాయణాద్రి. ఏడు చక్రాలు దాటితే ఆనందానుభూతి కలుగుతుంది. ఆనంద నిలయం ఎక్కడ ఉంటుంది? బ్రహ్మస్థానంలో ఉంటుంది. అందుకే ఆయన ఏడు కొండలపైన ఉంటాడు. ఈ ఏడు కొండలు ఎక్కడం కూడా ఒక రహస్యం ఉంటుంది. ఈ ఏడు కొండలు సాలగ్రామాలే, ఏడు కొండలు మహర్షులే. అక్కడి చెట్లు, పుట్టలు, పక్షులు ఏవైనా కూడా మహర్షుల అంశాలే. తిరుమలలో పుట్టింది ఏదీ కూడా సామాన్యమైనది కాదు. ఏడుకొండల తిరుమల క్షేత్రము లక్ష్మీదేవికి ఆవాసమైనందువలన శ్రీశైలము, ఆదిశేషుడు పర్వతంగా రూపొందినందువలన శేషాచలము లేదా శేషాచలము, గరుత్మంతుడు వైకుంఠము నుంచి తెచ్చినందున గరుడాద్రి. వేం అంటే సమస్త పాపాలను, కట అంటే దహించున్నది, కావున వెంకటాద్రి. వేం అమృతత్వాన్ని, కట అంటే ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తున్నందువలన వెంకటాద్రి. నారాయణుడనే మహర్షి శ్రీ మహావిష్ణువు కోసం తపస్సు చేసిన స్థలము. తన పేరుతో ప్రసిద్ధి చెందాలని వరం పొందినందున అది నారాయణాద్రి. వృషభుడనే శైవభక్తుడు కోరి శబరవేషంలో ఉన్న శ్రీనివాసునితో యుద్ధం చేసి మరణిస్తూ తన ముక్తికి గుర్తుగా ఆ పర్వతానికి తన పేరు పెట్టాలని కోరుకున్నాడని పురాణగాథ. అదే వృషభాద్రి. వృషమనగా ధర్మము. ధర్మదేవత తన అభివృద్ధికై ఈ పర్వతంపై తపస్సు చేసినందువలన వృషాద్రి అన్న పేరు కలిగింది. పై ఏడు పేర్లతో ఈ యుగంలో ప్రసిద్ధి పొందిన గడిచిన యుగాలలో చింతామణి, జ్ఞానాద్రి, ఆనందాద్రి, అజనాద్రి, నీలాద్రి, వరహాద్రి, వైకుంఠాద్రి ఇలా అనేక నామాలను కలిగి ఉంది. వృషభాద్రి అంటే ఎద్దు. వృషభానికి ఋగ్వేదంలో ఒక సంకేతం ఉంది. ఎద్దు మీద పరమశివుడు కూర్చుంటాడు. దానికి నాలుగు కొమ్ములు ఉంటాయి, మూడు పాదాలు, భూత భవిష్యత్ వర్తమాన కాలాలు. వాక్కు అంటే శబ్దము, శబ్దం అంటే వేదము, వేదం అంటే ప్రమాణము, వేదమే ప్రమాణము. వేదం యొక్క ప్రమాణాన్ని అంగీకరించిన వాడు మొదట కొండ ఎక్కుతాడు. కృతయుగంలో తిరుమలలోని తుంబురతీర్థం వద్ద వృషభాసురుడనే రాక్షసుడు ప్రతిరోజు తన తల నరికి శివుడికి నైవేద్యంగా పెట్టేవాడట. అలా నరికిన ప్రతిసారి కొత్త శిరస్సు పుట్టుకొచ్చేది. అతని భక్తికి మెచ్చిన శివుడు ఒకనాడు వృషభుడికి ప్రత్యక్షమై ఏ వరం కావాలో కోరుకోమని అడుగుతాడు. అప్పుడు ఆ మూఢభక్తుడు తనకు శివునితో ద్వంద్వయుద్ధం చేయాలని ఉన్నదని చెప్తాడట. చాలా కాలం పాటు జరిగిన ఆ యుద్ధంలో వృషభాసురుడు ఓడిపోయాడు. ప్రాణాలు విడిచే ముందు తనకక్కడ ముక్తి లభించినందుకు గుర్తుగా అక్కడ పర్వతానికి తన పేరు పెట్టాలని కోరుకున్నాడని అదే వృషభాద్రి అని పురాణగాథ.
వృషాద్రి అంటే ధర్మము. ధర్మం అంటే నువ్వు వేదాన్ని అనుసరించి చేయాల్సిన పనులు. నీకు భగవంతుడు ఇచ్చిన వాటితో మంచివి వినటము, చూడటము, మంచి వాక్కు మొదలైనవి. దాని వలన ఇహంలోనూ పరలోకంలోనూ సుఖాన్ని పొందుతాడు. అవి చెయ్యటమే వృషాద్రిని ఎక్కడము. గరుడాద్రి అంటే పక్షి ఉపనిషత్తుల జ్ఞానాన్ని పొందటము. షడ్ అంటే జీర్ణం కానిది. ఒక పరమాత్మ మాత్రమే జీర్ణం కానిది. పరమాత్మ ఒక్కడే ఉంటాడు. మిగిలిన వాటికి ఆరు వికారాలు ఉంటాయి. పుట్టింది, ఉన్నది, పెరిగింది, మార్పు చెందింది, నశించింది. ఇవన్నీ ప్రతి ఒక్కరికి కూడా జరుగుతూనే ఉంటాయి. ఆ ఆరు లేనివాడు భగవానుడు. దాయాదులైన కద్రువాపుత్రులను సంహరించిన గరుత్మంతుడు పాపపరిహార్థము విష్ణువు గూర్చి తపస్సు చేస్తాడు. స్వామి ప్రత్యక్షమవ్వగానే స్వామి ప్రత్యక్షమవగానే తనకు వైకుంఠం చేరే వరమివ్వమని ప్రార్థిస్తాడు. దానికి స్వామి తానే ఏడుకొండల మీద వెలిసి ఉన్నానని తెలిపి ఈ వైనతేయుణ్ణి కూడా శైలరూపంలో అక్కడే ఉండమని ఆదేశించారట. అదే గరుడాచలము. గోవింద హరి గోవింద గోకులనందన గోవింద గోవింద హరి గోవింద గోకులనందన గోవింద.